నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చందనోత్సవ వేళ అప్పన్న సన్నిధిలో అపశృతి, ఏడుగురు మృతి. కష్టపడి పనిచేసిన ప్రతి నాయకుడికి పదవులు. శ్రీశైలం డ్యాం భద్రతను పరిశీలించేందుకు National Dam Safety Authority chairman. Pawan హెచ్చరికలకు ఉలిక్కిపడ్డ కాంగ్రెస్. కష్టపడి పనిచేసిన ప్రతి నాయకుడికి పదవులు వస్తాయని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వై నాగేశ్వరరావు యాదవ్ తెలిపారు. అధిష్టానం సోమవారం విడుదల చేసిన నామినేటెడ్ పదవుల్లో జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ నాగేశ్వరరావు యాదవ్ కు పదవి వచ్చింది. దీంతో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు నాగేశ్వరరావు యాదవ్ ను సన్మానించారు. బీసీలకు తెలుగుదేశం పార్టీలోనే న్యాయం జరుగుతుందని నాగేశ్వరరావు యాదవ్ తెలిపారు. తనకు పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
ఏం కాదు, ఏం కాదు.
ఫోటో.
లేదు, వీడియో వాళ్ళు చూసుకో. ఓకే.
చేయి చేయి.
ఓకే. మాకు 20 ఏళ్ళ అన్న మాకు ముఖ్యం. ఇప్పుడు నీకు ఇస్తాను, నీకు సాధిస్తా, నేను తీస్తలే. నువ్వు న్యూస్ వెయిటింగ్ ఇది. అన్నా అన్నా, నిలబడు.
నమస్తే నమస్తే. Thank you, thank you అన్నా. గుర్తుపెట్టుకుంటారన్నా, బాగున్నారు కదా? Thank you అన్నా, చాలా.
ఓకే, ఇటు పట్టుకున్నా, ఇటు పట్టుకున్నా. 1 minute. Okay.
ఐక్యమత్యమే మహాబలం. కొత్త పాత లేకుండా సమిష్టి కృషితోనే స్థానిక సంస్థ ఎన్నికల్లో సత్తా చాటుదామని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో డిచ్పల్లిలో నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్ గ్రామీణ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి పాల్గొన్నారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల అబ్జర్వర్లు MLC Venkat, SC corporation chairman Tirupati జిల్లా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కష్టపడి పనిచేసిన కార్యకర్తను అధిష్టానం గుర్తించి పదవులు ఇస్తుందని, వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలు సమిష్టిగా పనిచేయాలని సూచించారు. ఇక 2017 కంటే ముందు ఉన్న కాంగ్రెస్ కార్యకర్తకు స్థానిక సంస్థల ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఇస్తామని ఎమ్మెల్సీ పేర్కొన్నారు. క్రమశిక్షణతో సీనియర్, జూనియర్ అనే తారతమ్యం లేకుండా కలిసి పనిచేయాలని జిల్లా కార్యకర్తలకు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సూచించారు. ఇక ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బాధ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు బలరామన్న, అలాగే మన నిజామాబాద్ ఇన్ఛార్జ్ అన్నగారికి, అలాగే మన ఆర్మూర్ కాన్స్టిట్యూన్సీ ఎస్టీ చైర్మన్ తిరుపతి అన్న గారికి, సభాధ్యక్షులు మోహన్ గారికి, వేదికపై ఉన్న పెద్దలు.
కలిసి మీ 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 అభిప్రాయాలు మీ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే పదవులలో 2017 కంటే ముందు, అంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మన పార్టీలో చేరిన ఆ సమయం కంటే ఎవరైతే పార్టీలో ఉన్నారో వాళ్ళ ఎక్స్పీరియన్స్ నే ఫస్ట్ ప్రయారిటీగా తీసుకోవడం జరుగుతుంది. మీరు పేర్లు ఇచ్చినప్పుడు కూడా 2017 తర్వాత జాయిన్ అయిన వాళ్ళని లాస్ట్ ప్రయారిటీలో పెట్టుకోండి. 2017 కంటే ముందెవరైతే పార్టీలో ఉన్నారో, కష్టకాలంలో పార్టీతో ఉన్నారో వారిని మొదటి ప్రాధాన్యతగా తీసుకొని, మొదటి ప్రయారిటీగా తీసుకొని వాళ్ళ పేర్లే మీరు నాకు ఏదైతే ఇవ్వవలసిందిగా ఇక్కడ ఉన్న మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. చాలా క్లియర్ గా చెప్తున్నా, ఏదైతే సంబంధించి ఈ ఇన్స్ట్రక్షన్స్ ని తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది. పనిచేసిండ్రు, ఏ ఎలక్షన్ లో పనిచేసిండ్రు, ఏ ఎలక్షన్ లో మీరు ఆ బాధ్యులు ఉన్నప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు మీ యొక్క మండలంలో ఎమ్మెల్యేకి మీరు ఎన్ని ఓట్లు వేయించారు, ఎంపీకి 100 ఎన్ని ఓట్లు వేయించారు, మీరు లోకల్ బాడీలో దేనికి పోటీ చేసిండ్రు, పోటీ చేస్తే మీకు ఎన్ని ఓట్లు పడ్డాయి, మీకు పార్టీ ఏ ఏ బాధ్యతలు ఇచ్చింది, రిపోర్ట్ ని తయారు చేసి పైకి పంపించడం జరుగుతుంది. సో మీకు చెప్పిన ఈ ఇన్స్ట్రక్షన్స్ మేరకు నియోజకవర్గ బాధ్యులు, పెద్దలు, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు మీరందరూ కూడా ఆ రకంగానే మీరు రిపోర్ట్స్ ని, ప్రపోజల్స్ ని మాకు ఇస్తే ఆ ప్రపోజల్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అందులో నిఖార్సుగా రేపొద్దున ఏదైతే కింది స్థాయిలో పార్టీ బలోపేతానికి, పార్టీ జెండాని మోసి ఏదైతే పార్టీని గౌరవించి చచ్చే వరకు పార్టీలో ఉండే వ్యక్తుల్ని సంస్థాగతంగా గ్రామ స్థాయిలో మీరు యునానిమస్ గా మీరు కూర్చొని ఇది లిస్ట్ అని ఇస్తే ఓకే, కానీ ఒత్తిడి చేసి లేదు ఈడ మండలంలో దీన్నే పెట్టాలి, దీన్నే పెట్టాలి, ఇదే వ్యక్తికి ఇవ్వాలంటే నేనైతే అట్లా నిర్ణయానికి కట్టుబడి ఆ లిస్టు పంపించడం అయితే కాదు. 100% మీకెవరికే ఇబ్బందులున్నా మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ ప్రొఫైల్.
మళ్ళీ అసెంబ్లీలో పెడదాం, బిల్లు పాస్ చేసుకుందాం. అంతదాకా లేదు, బహుశా దాంట్లో ఉన్నాయి.
కాబట్టి తప్పనిసరిగా రైతులకు అన్ని
ఇందిరమ్మ ఇళ్ల ఎంపికలో అధికారులు, అధికార పార్టీ నాయకులు అన్యాయం చేస్తున్నారని, దివ్యాంగులకు అన్యాయం చేస్తున్నారని ప్రభుత్వం ప్రకటించినట్టుగా 5% ఇళ్లు దివ్యాంగులకు కేటాయించాలని కరీంనగర్ జిల్లాలో ఓ మున్సిపల్ భవనమెక్కి నిరసన తెలిపాడు ఓ దివ్యాంగుడు. ఇక కరీంనగర్ జిల్లా అబాది జమ్మికుంటకు చెందిన కోటేశ్వర్ గౌడ్ అనే దివ్యాంగుడు జమ్మికుంట మున్సిపల్ కార్యాలయ భవనమెక్కి నిరసన తెలిపాడు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇదే రకమైన అన్యాయం జరిగిందని, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా దివ్యాంగులకు అన్యాయం జరుగుతోందని అన్నారు. ఇక ప్రభుత్వం ప్రకటించినట్టుగా దివ్యాంగులకు 5% ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం లేదని, అధికార పార్టీ నాయకులు, అధికారులు అనర్హులకు ఇల్లు కేటాయిస్తున్నారని, దివ్యాంగులకు ఒక్క ఆసరా పెన్షన్ తప్పితే ఒక్క ప్రభుత్వ పథకం కూడా అందటం లేదని, ఇందిరమ్మ ఇళ్లలో దివ్యాంగులకు అన్యాయం జరిగితే మాత్రం కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఆవేదన చెప్పుకోవడానికి అక్కడికి పోతే కరెక్ట్ కాదు కదా.
ఉన్నప్పుడైతే లేనప్పుడు సిబ్బంది ఎవరు లేరా?
ఏ అవునా కాదా?
సార్ ఒకరు లేకపోతే సిబ్బంది ఎవరు లేరా? Commissioner down down Congress down down commissioner down down. 100% Indiramma ఇళ్ళలో 100% 5% వికలాంగులకు అన్నారు. ఒక్క వికలాంగునికి కూడా రాలేదు. మొత్తం ఆబా జమ్మికుంటలా కాంగ్రెస్ లీడర్లకే ఇండ్లు వచ్చినాయి, కాంగ్రెస్ లీడర్ల తల్లిదండ్రులకే ఇండ్లు వచ్చినాయి, మొత్తం భూస్వాములకే వచ్చినాయి. వికలాంగునికి ఎవరికి రాలేదు. నాలాంటి వికలాంగునికి ఏం లేదు. ఆసరా పింఛన్ తప్ప గవర్నమెంట్ పథకాలు ఇప్పటి వరకు మా దగ్గరికి ఏం చేరలేదు. 887 సర్వే నెంబర్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 887 సర్వే నెంబర్లో మాకు ప్లాట్లు ఇస్తామన్నారు. అవి కూడా టీఆర్ఎస్ లీడర్లు మొత్తం ఆక్రమించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లా నడుస్తుంది, టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా నడిచింది. మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం మన కాంగ్రెస్ లీడర్ల కనుసనగా నడుస్తుంది. మాకు న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. మాలాంటి వికలాంగులకు న్యాయం జరగాలి. మొత్తం లంచాలకు ఎగబడరు. గ్రామ పంచాయతీ మొత్తం లంచాలకు బానిసలు అయిపోయారు. న్యాయం పేదవాడికి న్యాయం అసలే జరుగుతలేదు. దీని మీద స్పందించమంటే ఒక్క నా లీడర్ కూడా ఎవరు స్పందిస్తలేడు. మాలాంటి వాళ్ళకి న్యాయం జరగాలని నేను ఇలా గ్రామ పంచాయతీ ఎక్కి నిరసన తెలుపుతున్నా. తీసుకొచ్చిన సార్ ఇందిరమ్మ ఇళ్ళలో అవకతవకలు నడుతున్నాయి, దయచేసి మాలాంటి పేదోళ్ళని పట్టించుకోరు సార్ అని మా ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మసీదు
శ్రీశైలం డ్యాం భద్రతను పరిశీలించేందుకు National Dam Safety Authority chairman Anil Jain బృందంతో కలిసి శ్రీశైలం డ్యాం వ్యూ పాయింట్ వద్దకు చేరుకున్నారు. డ్యాం అధికారులు బృందానికి స్వాగతం పలికారు. శ్రీశైలం డ్యాం వ్యూ పాయింట్ పై నుంచి డ్యాం సేఫ్టీ కమిటీ జలాశయంలో దెబ్బతిన్న అనంతరం డ్యాం వ్యూ పాయింట్ నందు ఇంజనీర్లతో కమిటీ చైర్మన్ అనిల్ జైన్ బృందం సమీక్ష సమావేశం నిర్వహించారు. వ్యూ పాయింట్లోని డ్యాం నమూనాను చూస్తూ ఇంజనీర్లు చైర్మన్ అనిల్ జైన్ కు వివరిస్తున్నారు. డ్యాం ముందు భాగంలో వరదల కారణంగా ఏర్పడిన భారీ గుంతను ఏ విధంగా మరమ్మతులు చేయాలనే విషయంపై ఇంజనీర్లతో డ్యాం సేఫ్టీ కమిటీ చర్చిస్తున్నారు. అనంతరం డ్యాం వద్దకు చేరుకుని ప్రమాద స్థాయిలో ఉన్న ప్లంజ్ ఫుల్ను తదితర పనులను నేషనల్ డ్యాం సేఫ్టీ అథారిటీ బృందం పరిశీలించనున్నారు.
बट उसकी जगह ये एक्सकवेट किया हुआ ये।
పాకిస్తాన్పై జాలి చూపిస్తే ఆ దేశానికి వెళ్లిపోవాలని పాకిస్తాన్కు మద్దతుగా మాట్లాడిన కాంగ్రెస్ నేతలకు పవన్ కళ్యాణ్ హెచ్చరికలు జారీ చేశారు. హెచ్చరికలకు కాంగ్రెస్ పార్టీ ఉలిక్కిపడింది. ఆ పార్టీకి చెందిన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పవన్ కళ్యాణ్ విమర్శలకు సమాధానం చెప్పకుండా బోడిగుండుకు మోకాలికి ముడిపెట్టి కౌంటర్ ఇచ్చానని అనిపించేలా విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి, ఇది సినిమా కాదు స్క్రిప్ట్ చదవటానికి చెప్పుకొచ్చారు. రాజకీయాలు బంద్ చేసి కంగనా రనౌత్లా వెళ్లి మోదీని సపోర్టుగా సినిమాలు చేసుకోవాలని సలహా ఇచ్చారు. అసలు పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలేంటి, ఎంపీ చామల ఇచ్చిన కౌంటర్ ఏంటో చూస్తే అసలు సంబంధమే లేదు. కొద్ది రోజులుగా కాంగ్రెస్ నాయకులు పాకిస్తాన్పై సానుభూతి చూపించేలా మాట్లాడుతున్నారు. తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. సిద్దరామయ్య కూడా అలాంటి వ్యాఖ్యలు చేశారు. దేశవ్యాప్తంగా పలువురు కాంగ్రెస్ నేతలు అలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదుల మతం అడగలేదని వితండ వాదం చేశారు. ఇలాంటివి ఎక్కువ కావటం, దేశ ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తం కావటంతో కాంగ్రెస్ పార్టీ అవన్నీ వ్యక్తిగత అభిప్రాయాలేనని, పార్టీకి సంబంధం లేదని ప్రకటించుకుంది. ఇందులో అవాస్తవమేమీ లేదు.
అవసరం ఉంది మనకి. ఇప్పుడే ఒక ఆర్టికల్, ఇప్పుడే ఒక న్యూస్ చూస్తున్నా, పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు కూర్చొని చదువుతున్నా సరే అవకాశం వచ్చింది, మీడియాతో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి మీకు మీ సమక్షంలో చెప్తున్నా కార్యకర్తల కోసం. పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ పోమని చెప్పేటువంటి డైలాగ్ పుట్టింది. పవన్ కళ్యాణ్ గారిని నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు, మీరు డిప్యూటీ, సరే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే మీకు మంచి అవకాశం వచ్చి డిప్యూటీ సీఎం అయ్యింది. ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోనికి. నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి ఇచ్చింది మీకు, స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే చదువుడు, లేకపోతే ప్రధానమంత్రిని నువ్వు కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ మీద పోయి రాజకీయాలు బంద్ చేసి సినిమా తీసి, ఆ కంగనా రౌత్ తీసినట్టు ఏమైనా 2-3 సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేసుకో, అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సినవి బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుందని ఒక ప్రచారం చేయ ప్రయత్నం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది. పాకిస్తాన్ కాదు, ఇక్కడ ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పట్టు మీద బతికేయాలనుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారు, మీ నాయకుడు ఎవరినైతే ప్రసన్నం చేసుకున్నాడో నరేంద్ర మోడీ లెక్క కుల మతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తలేదు. నీకు వాస్తవంగా నిలదీస్తే నరేంద్ర మోడీ నిలదీ ఎన్ని రోజులైంది? నలుగురు వచ్చి ముష్కరులు కాల్చిపోతే నలుగురిని పట్టుకునే దమ్ము ధైర్యం లేక పిట్టకథలు చెప్పుడే తిరుగుతున్నారు. మీరు ఏం ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో? నలుగురు వచ్చి మిట్ట మధ్యాహ్నం పూట బౌండరీ మీద కూడా కాదు, బోర్డర్ మీద కూడా కాదు, లోపలికి వచ్చి 100 కిలోమీటర్ లోపలికి వచ్చి కాల్చిపోయిన నలుగురిని పట్టలే నువ్వు పిట్టకథలు చెప్తే నువ్వు ఆ పిట్టకథలు నువ్వు విని మళ్ళీ కాంగ్రెస్ పార్టీని విష ప్రచారం చేసే ప్రయత్నం చేయడం అనేది వాస్తవంగా ఆంధ్ర ప్రజలు నీలాంటి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నుకునేందుకు వాళ్ళ క్షేమియాలి. ఎందుకంటే నువ్వు ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, పొలిటికల్ పార్టీని అటాక్ చేసి బేస్లెస్ గా మాట్లాడటం ఎవరినో ఖుషి చేయడానికే ఈ దరిద్ర మాటలు మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నా.
సింహాచలంలో ఘోర ప్రమాదం జరిగింది. చందనోత్సవ వేళ అప్పన్న సన్నిధిలో అపశృతి చోటు చేసుకుంది. 300 టికెట్ కౌంటర్ దగ్గర గాలి వానకు నూతనంగా నిర్మించిన గోడ కూలిపోయింది. ఈ ఘటనలో 8 మంది భక్తులు మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల్లో ముగ్గురు మహిళలున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇక సంఘటనా ప్రదేశానికి చేరుకున్న రెస్క్యూ సిబ్బంది AP SDRF, NDRF, AP fire సిబ్బందితో సహాయక చర్యలు చేపట్టారు. ఘటనా స్థలానికి చేరుకున్న హోంమంత్రి అనిత, జిల్లా కలెక్టర్ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. కాగా మృతదేహాలను కేజీహెచ్ ఆసుపత్రికి తరలిస్తున్నారు.
చాలా దురదృష్టం. ఈరోజు వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి నిజరూప దర్శనం రోజున ఎర్లీ మార్నింగ్ మనకి 2:33 మధ్యలోనే ఇన్సిడెంట్ అనేది జరిగింది. యాక్చువల్గా ఇన్సిడెంట్ కూడా 2 o'clock చాలా హెవీ రెయిన్ ఒకటి స్టార్ట్ అయింది, అందరికీ తెలుసు. చాలా పెద్ద గాలి దుమారంతో చాలా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం అయితే వచ్చింది. ప్రాథమిక నివేదిక ప్రకారం ఆ వర్షం ఏదైతే వచ్చిందో వాటర్ అంతా కూడా ఆ లూజ్ సాయిల్ మూలాన వాటర్ అంతా కూడా కొంచెం లోపల దిగి ఆ గోడ కూలింది అన్నది ఒక ప్రాథమిక సమాచారం ప్రకారం వచ్చిన నివేదిక. ఇంకా కూలంకషంగా మా వాళ్ళందరూ కూడా సార్ ఎంక్వైరీ చేస్తున్నారు. అట్ the same time అక్కడ 300 రూపీస్ క్యూ లైన్ ఉంది. ఆ క్యూ లైన్ అక్కడ జస్ట్ కరువు ఉంటుంది అనమాట. అంతవరకు అంత హెవీ క్రౌడ్ కూడా లేరు. ఫస్ట్ కరువు మూలాన ఒక జస్ట్ కొంచెం క్రౌడ్ అక్కడ ఉన్నారు, అది మూవ్ అవుతూనే ఉన్నారు. ఎక్కడ కూడా మనకి ఆగిపోవడం కానీ అంటూ ఏం లేదు. చాలా అన్ఫార్చునేట్ థింగ్, ఆ గోడ పడిపోవడం వలన సుమారుగా 7 ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో 4 పురుషులు ఉన్నారు, 3 స్త్రీలు ఉన్నారు. ఇంకా మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఈ సంఘటన జరిగినది అని తెలిసిన వెంటనే ఇమీడియట్ గా ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న వాలంటీర్స్ చిన్నపిల్లలైనా వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలి. నిజంగా వాలంటీర్స్ అయితే ఇమీడియట్ గా కొంతమందిని బయటకు తీసుకొచ్చి అప్పటికప్పుడు హాస్పిటల్ కూడా తరలించారు. ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఆన్ బోర్డ్ అయింది. ఎన్డీఆర్ఎఫ్ టీములు 2, ఎస్డిఆర్ఎఫ్ టీంలో 2, fire department and police department అందరూ కలిసి రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం అంతా క్లియర్ చేస్తున్నారు అందరూ కూడా. నిజంగా చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైన సంతాపం తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ తరఫున కూడా. మాక్సిమం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. కేవలం ఈ భారీ వర్షము, అదేవిధంగా ఈ గాలి దుమారం వల్ల మాక్సిమం జరిగిన ఇన్సిడెంట్, ఇది ఒక యాక్సిడెంట్. దయచేసి ఇంకా ఫర్దర్ గా డీటెయిల్స్ అన్ని వస్తే అప్పుడు మీకు
మేడం, ఇందులో కన్స్ట్రక్షన్ ఫెయిల్యూర్ కూడా ఉందంటూ కూడా చాలా మంది చెప్తా ఉన్నారు.
అన్ని యాంగిల్స్ నుండి మేము దర్యాప్తు చెప్తామండి. ఇది ఏ టైంలో కన్స్ట్రక్ట్ జరిగింది, ఏ స్కీమ్ లో కన్స్ట్రక్ట్ జరిగింది, ఎవరు కాంట్రాక్టరు, ఎవరు ఇంజనీరు, ఎవరు క్వాలిటీ కంట్రోల్ ఎవరు చేశారు, ఎవ్రీథింగ్ మేము ఇందులో ఎంక్వైరీ చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు, ఈజీగా వదిలేయాల్సిన అవసరం ఏం లేదు. ఇందులో గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది. అన్ని కోణాల్లో నుంచి కూడా మేము విచారణ జరుపుతాం. ఎవరైతే బాధ్యులు ఉన్నారో బాధ్యులు కఠినంగా శిక్షించే ప్రక్రియ గవర్నమెంట్ తీసుకుంటుంది.
మృతులకి కానీ క్షతగాత్రులకు కానీ ఏమైనా పరిహారం ఇచ్చే అవకాశం?
అమ్మ ఇప్పుడు ఇంకా మేము ఐడెంటిఫై చేసుకుంటున్నాం. కంపల్సరీగా గవర్నమెంట్ నుంచి వాళ్ళు
వీళ్ళంతా ఎక్కడ వాళ్ళు మేడం? వీళ్ళంతా కూడా
ఇంజురీస్ అరౌండ్ ఒక 3 మెంబర్స్ అలా కనిపిస్తున్నారు. ఇంకా మనకి మొత్తం లిస్ట్ వస్తుంది ఇప్పుడు మీకు అందరికి ఎవరు లేరండి, ఇంకెవరు
ఇంకెవరైనా ఉన్నారా?
మేడం దేవస్థానం అధికారుల నిర్లక్ష్యమే, ఎందుకంటే ఒకసారి అంతమంది భక్తులు వస్తారని తెలిసి సరైన ప్రికాషన్స్ తీసుకోలేదు.
లేరు. నేను ప్రికాషన్స్ విషయంలో ఒక 2 days back, 3 days back అంటే ఈ క్యూ లైన్లు మొత్తం ఆ క్యూ లైన్లు అన్నీ మేము చెక్ చేసుకోవడం జరిగింది. ఇది అన్ఫార్చునేట్ థింగ్. అక్కడ గోడ ఉంది, ఆ గోడ పిల్లర్తో కట్టాడా, సిమెంట్తో కట్టాడా, బ్రిక్తో కట్టాడా అన్నది ఎవరు కూడా మేము చూసుకోవడానికి మాట్లాడుతున్నాం.
కానీ విషయం ఏంటవుతుందంటే అక్కడ విపరీతంగా వర్షం పడింది, మీకు తెలుసు, మీరు ఆ టైంలో ఉన్నారు. నేను కూడా వర్షంలో తడుచుకునే దర్శనం చేసుకుని వచ్చాను. నేనే కాదు, పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చిన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా వర్షంలో తడుచుకుని వెళ్ళారు, భారీ వర్షంలో తడుచుకుని వెళ్ళాము. ఈ వర్షం నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చాను. ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది గోడ కూలిందని, 1 or 2 injuries అన్నారు. అయినప్పటికీ కూడా నేను వచ్చి చూస్తానని చెప్పి నేను పుటౌట్ వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఇక్కడే ఉండడం జరిగింది. అంటే ఎక్కడా కూడా రెస్క్యూ ఆపరేషన్స్ లో కానీ నిర్లక్ష్యం వహించడం కానీ ఎక్కడ కూడా మేము చేయలేదు. ఇమీడియట్ గా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లి మేము పంపించడం జరిగింది. మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ప్లీజ్ మిగతా అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి దయచేసి.
క్షతగాత్రుల పరిస్థితి ఎట్లా ఉంది?
అందరూ కూడా బాగున్నారండి. క్షతగాత్రులందరూ అవుట్ ఆఫ్ డేంజర్.
తొగుట మండలంలోని చందాపూర్ గ్రామం పలు గ్రామాల్లో ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలకు ఐకేపీ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకోవటానికి ఆరబోసిన వడ్లు పూర్తిగా తడిసి ముద్దయ్యాయి. ఆరుగాలం కష్టపడి పండించి చేతికొచ్చే సమయానికి మాయదారి వర్షం నిండా ముంచిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలకు వడ్లపై కప్పేందుకు కవర్లను ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసుకున్న రైతులకు కవర్లను అందించేలా చూడాలని అధికారులను ప్రభుత్వాన్ని కోరారు. చేతికొచ్చిన పంటను కొనుగోలు చేసేంత వరకు తడిసిపోకుండా చూసే బాధ్యత ఐకేపీ సెంటర్ వాళ్లదే అని రైతులు కోరారు. ఇక తడిసిన ధాన్యంను రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధరకు కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు అనేక రకాలుగా కష్టపడుతున్నారు. నిజంగా ఆరు కాలం కష్టించి పండించిన పంటకు కవర్లు ఇవ్వలేని దుస్థితిలో ఉన్నదంటే కాంగ్రెస్ ఎంత వెనుకబడి, ఒక రైతును ఎంత వెనుకబడేస్తుందో ఈ ప్రభుత్వము ఇప్పుడు ఈ దృశ్యాన్ని చూస్తే మనం చెప్పొచ్చు. రైతులకు పండించిన పంటకు కవర్లు ఇవ్వడానికి ఏమి ఇబ్బంది అవుతుంది అధికారులకు? కవర్లు అందరికి రైతులకు ఇవ్వాలే కదా. ఆ వచ్చిన కవర్లను మీరు దగ్గర పెట్టుకొని మీరు సంచులు నింపిన తర్వాత సంచులు నానకుండా మేము అప్పుడు కవర్లు ఇస్తారనడము ఎంతవరకు కరెక్టు? ఇప్పటికైనా అధికారులు స్పందించి ఏ రైతుకు కూడా పండించిన పంట నానకుండా చూసుకునే బాధ్యత ఐకేపీ సెంటర్లు మీరు పాటించాలి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
చందనోత్సవ వేళ అప్పన్న సన్నిధిలో అపశృతి, ఏడుగురు మృతి. కష్టపడి పనిచేసిన ప్రతి నాయకుడికి పదవులు. శ్రీశైలం డ్యాం భద్రతను పరిశీలించేందుకు National Dam Safety Authority chairman Pawan హెచ్చరికలకు ఉలిక్కిపడ్డ కాంగ్రెస్.